Hi everyone, welcome back to Physics in Digital channel. So last క్లాస్లో ఆబ్జెక్ట్ అనేది సి వన్ దగ్గర ప్లేస్ చేస్తే రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఇమేజ్ అనేది ఎక్కడ ఫామ్ అవుతుందో మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇక్కడ ఒకవేళ సి వన్ దగ్గర ప్లేస్ చేసినట్లయితే అందులో నుంచి వెళ్తున్న మనం టూ రేస్ని పర్టికులర్గా తీసుకుంటాం. ఒకటి వచ్చేసి ఆప్టికల్ సెంటర్లో నుంచి వెళ్ళే రే, ఇంకొక రే వచ్చేసి ప్యారలల్ టు ప్రిన్సిపల్ యాక్సిస్. ఇలా వెళ్ళిన ఈ రేస్ని మనం కన్సిడర్ చేస్తే ఇమేజ్ ఎక్కడ ఎగ్జాక్ట్గా ఫామ్ అయిందో మనకు తెలుస్తుంది అనమాట. సో ఈ రేస్ అనేవి ఆఫ్టర్ రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత మళ్ళీ C two exact C two point దగ్గర ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. ఇది ఆల్రెడీ మనము డిస్కస్ చేసుకున్నాం. నౌ ఇప్పుడు object is placed in between C one and F one.
వచ్చేసి
ఒకవేళ ఆబ్జెక్ట్ అనేది సి వన్కి అండ్ ఎఫ్ వన్కి మధ్యలో ఇన్ బిట్వీన్ ప్లేస్ చేసినట్లయితే ఇక్కడ కూడా మనము ప్రతి ఒక్క రే డయాగ్రామ్స్ చెప్పేటప్పుడు టూ పర్టికులర్ రేస్ని ఇక్కడ కూడా మనము ప్రతి ఒక్క డయాగ్రామ్లో టూ పర్టికులర్ రేస్ని కన్సిడర్ చేస్తున్నాం. ఒకటి వచ్చేసి passes through an optical center, next one వచ్చేసి parallel to principal axis. So ఈ టూ రేస్ రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత ప్యారలల్ టు ప్రిన్సిపల్ యాక్సిస్ వెళ్ళిన లైట్ రే వచ్చేసి ఎఫ్ టూ పాయింట్లో నుంచి వెళ్ళడం అంటే పాస్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఆప్టికల్ సెంటర్లో నుంచి వెళ్ళిన పాయింట్ వచ్చేసి ఈ ఆప్టికల్ సెంటర్లో నుంచి వెళ్ళిన లైట్ రే వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సో ఈ రెండు ఒక చోట మీట్ అవుతాయి. సో ఆ ప్లేస్ని మనం ఏం చెప్తామంటే beyond the C two. Image is formed beyond the C two.
so ఈ C two.
So so the rays after reflection converge beyond C two. So rays అనేవి రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత the rays after refraction converge beyond C two. So rays అనేవి రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత కన్వర్జ్ అయిపోయిన ఈ యొక్క రేస్ ఒక పాయింట్ దగ్గర మీట్ అయ్యాయి. సో ఆ పాయింట్ వచ్చేసి ఆ పాయింట్ దగ్గర ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ పాయింట్ అనేది ఎక్కడుందంటే బియాండ్ the C two అనమాట. So okay, image formed beyond the C two. Image ఎలా ఉంది? ఆబ్జెక్ట్ కంటే లార్జర్గా ఉందా, స్మాలర్గా ఉందా? సో ఆబ్వియస్లీ మనకు కనపడుతుంది కదా, లార్జర్ దాన్ ఆబ్జెక్ట్ అంటే మ్యాగ్నిఫైడ్ ఇమేజ్ అనమాట. సో ఇమేజ్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అంటే ఏంటివి ఇక్కడ? Real and inverted. So next condition వచ్చేసి ఇక్కడ object placed at F one. So object వచ్చేసి ఎఫ్ వన్ దగ్గర ప్లేస్ అయినప్పుడు ఇక్కడ నుంచి కూడా మనము టూ పర్టికులర్ రేస్ని కన్సిడర్ చేస్తాం. ఓకేనా? సో ఫస్ట్ రే వచ్చేసి parallel to principal axis and second ray వచ్చేసి passes through an optical center. So ఇలా కన్సిడర్ చేసినప్పుడు These rays become parallel after refraction, they do not meet. So after refraction process జరిగిన తర్వాత ఈ రేస్ వచ్చేసి ఎప్పటికీ మీట్ అవ్వవు. సో ఎందుకంటే ప్యారలల్గా స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. రిఫ్రాక్షన్ జరిగిన తర్వాత ప్యారలల్ టు ప్రిన్సిపల్ యాక్సిస్ వెళ్ళిన లైట్ రే వచ్చేసి కన్వర్జ్ అంటే కన్వర్జింగ్ అయిపోయి ఎఫ్ టూలోంచి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, పాస్ అవుతుంది. సో ఆప్టికల్ సెంటర్లోంచి వెళ్ళిన లైట్ రే వచ్చేసి రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత స్ట్రైట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకని these two rays become parallel after refraction, they do not meet. So refraction జరిగిన తర్వాత ఇవి వచ్చేసి లైట్ రేస్ ప్యారలల్గా వెళ్ళిపోతాయి. సో ఈ యొక్క రేస్ అనేవి మీట్ అవ్వవు. సో నెక్స్ట్ కండిషన్ వచ్చేసి ఇక్కడ object is placed in between F one and lens. Object అనేది ఎఫ్ వన్కి లెన్స్కి మధ్య అనేది ప్లేస్ చేయడం జరిగింది. సో ఫస్ట్ లైట్ రే వచ్చేసి ప్యారలల్ టు ప్రిన్సిపల్ యాక్సిస్ వెళ్ళినప్పుడు రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఎఫ్ టూలోంచి పాస్ అయిపోతుంది. సో సెకండ్ లైట్ రే వచ్చేసి ఆప్టికల్ సెంటర్లోంచి వెళ్ళినప్పుడు స్ట్రైట్గా ఇది కూడా స్ట్రైట్గా పాస్ అయిపోతుంది. సో ఇమేజ్ ఇప్పుడు ఎక్కడ ఫామ్ అవుతుందంటే, సో ఇమేజ్ అనేది వర్చువల్ ఇమేజ్ ఫామ్ అవుతుంది. Larger virtual erect on screen side. Example magnifying glasses to enlarge small letters. So ఇలా ఉన్నప్పుడు ఆబ్జెక్ట్ ఇమేజ్ అనేది ఎక్కడ ఎలా ఫామ్ అవుతుందంటే ఇమేజ్ వచ్చేసి వర్చువల్ ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. సో వర్చువల్ ఇమేజ్తో ఫామ్ అవడంతో పాటు ఆబ్జెక్ట్ కంటే ఇమేజ్ వచ్చేసి లార్జర్ ఉంటుంది. సో ఇమేజ్ వచ్చేసి లెన్స్కి సేమ్ సైడ్ ఫామ్ అవుతుంది, ఆపోజిట్ సైడ్లో ఫామ్ అవ్వదు, సేమ్ సైడ్ అనేది ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మ్యాగ్నిఫైడ్ మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ అని చెప్పొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ భూతద్దాలు మనము యూస్ చేసే, మనం తెలుగులో దాని వాటిని మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ని భూతద్దాలు అని చెప్పి చెప్పొచ్చు. ఓకే, సో మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ ఎందుకు యూస్ చేస్తాం? సో ఏదైనా సరే చిన్న చిన్న లెటర్స్ ఉన్నప్పుడు ఆ పేపర్ మీద మనం చదవాలంటే ఆ ఎన్లార్జ్ గ్లాసెస్ అనేవి యూజ్ చేయడం వల్ల ఆ యొక్క లెటర్స్ అనేవి పెద్దగా కనపడడం జరుగుతాయి. సో స్క్రీన్ సైడ్, సో ఆ విధంగా ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది ఇక్కడ. ఓకే, సో ఇప్పటి వరకు డిస్కస్ చేసుకున్న లెన్స్ వచ్చేసి కాన్వెక్స్ లెన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు image formation on concave lens. So concave లెన్స్లో కేవలం టూ కండిషన్స్ మాత్రమే మనము ఈ యొక్క ఏపీ స్టేట్ బోర్డుకి సంబంధించిన సిలబస్లో ఓన్లీ టూ కేసెస్ మాత్రం మనం డిస్కస్ చేసుకుందాం, అంతవరకు మనకు చాలన్నమాట according to your syllabus. So when coming to the concave lens, concave లెన్స్లో ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ఇన్ఫినిటీ ప్లేస్లో ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ఆబ్జెక్ట్ అనేది ఉందన్నమాట. సో అక్కడ నుంచి వస్తున్న ప్యారలల్గా వస్తున్న లైట్ రేస్ ఎప్పుడైతే ఈ యొక్క కాన్కేవ్ లెన్స్లో నుంచి పాస్ అవ్వడం జరుగుతాయో అప్పుడు రిఫ్రాక్షన్ ప్రాసెస్ జరగడం వల్ల, సో ఈ డైవర్జింగ్ లెన్సెస్ కాబట్టి ఈ యొక్క లెన్స్ అనేవి లెన్స్లో నుంచి పాస్ పాస్ అయ్యి వెళ్ళిపోయిన లైట్ రేస్ అనేవి డైవర్జ్ అయిపోతాయి, అంటే స్ప్లిట్ అవుట్ అయిపోతాయి, అంటే స్ప్లిట్ సపరేట్ అయిపోతాయి ఈ యొక్క లెన్స్ అనేవి. సో సపరేట్ అయిపోయిన తర్వాత మనకి ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది? ఇమేజ్ వచ్చేసి మనకి స్క్రీన్ సైడ్ మాత్రమే ఫామ్ అవుతుంది, స్క్రీన్కి ఆపోజిట్ సైడ్లో ఫామ్ అవ్వదు. సో ఎందుకంటే ఇవి స్ప్లిట్ అయిపోతాయి రేస్ అనేవి. సో అలా ఇప్పుడు ఈ లైట్ రేస్ అనేవి సపరేట్ అయిపోయిన లైట్ రేస్ అనేవి మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ దగ్గర నుంచి వస్తున్నట్లు కనపడతాయి. సో ఇంతకుముందు కూడా ఈ డయాగ్రామ్ని మనం ప్యారలల్గా వస్తున్న లైట్ రేస్ ఎప్పుడైతే కాన్కేవ్ లెన్స్లోంచి ట్రావెల్ అవుతాయో ఆ ట్రావెల్ అయిన లైట్ రేస్ అనేవి ఒక పాయింట్ దగ్గర నుంచి వస్తాయని ఇంతకుముందు మనం ఇంతకుముందు క్లాసెస్లో డిస్కస్ చేసుకున్నాం. సో లాస్ట్ అండ్ ఫైనల్ కండిషన్లో మనం చూసుకుంటే object placed in between two F one and F one. ఇక్కడ టూ ఎఫ్ వన్ అంటే మనం సి వన్ అనుకోవచ్చు. Object placed C one in between C one and F one. ఒకవేళ ఇక్కడ కాన్కేవ్ లెన్స్ కండిషన్లో మనము ఆబ్జెక్ట్ అనేది సి వన్కి ఎఫ్ వన్కి మధ్యలో ప్లేస్ చేసినట్లయితే అక్కడ నుంచి మనం టూ రేస్ని కన్సిడర్ చేస్తాం. ఒకటి వచ్చేసి ప్యారలల్ టు ప్రిన్సిపల్ యాక్సిస్, ఇంకొకటి వచ్చేసి passes through an optical center. So parallel to principal axis వెళ్ళిన లైట్ రే వచ్చేసి డైవర్జింగ్ అయిపోతుంది, అంటే స్ప్లిట్ అయిపోతుంది లైట్ రే, ఎందుకంటే ఇవి డైవర్జింగ్ లైట్ రేస్ కాబట్టి. సో నెక్స్ట్ లైట్ రే వచ్చేసి ఆప్టికల్ సెంటర్లోంచి వెళ్ళిన తర్వాత స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సో ఈ ఇక్కడ ఇక్కడ కూడా మనం బాగా అబ్జర్వ్ చేస్తే సేమ్ సైడ్లో ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది, ఆపోజిట్ సైడ్లో ఇమేజ్ అనేది ఫామ్ అవ్వదు అనమాట, సేమ్ సైడ్లో ఫామ్ అవుతుంది. సో సేమ్ సైడ్లో ఎలా ఫామ్ అవుతుందంటే డైవర్జింగ్ జరిగి వెళ్ళిపోయిన లైట్ రే అంటే స్ప్లిట్ అయ్యి వెళ్ళిపోయిన లైట్ రే వచ్చేసి మనం చూసుకుంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోయినట్లు కనపడుతుంది, ఎఫ్ వన్ అనే పాయింట్ దగ్గర నుంచి బయటికి వెళ్ళినట్టు కనపడుతుంది. బాగా అబ్జర్వ్ చేస్తే ఒకసారి ఈ యొక్క డైవర్జింగ్ అయిపోయిన లైట్ రే వచ్చేసి ఎఫ్ వన్ అనే పాయింట్ దగ్గర నుంచి వెళ్ళిపోయినట్టు కనపడుతుంది. సో ఇక్కడ ఈ యొక్క ఎఫ్ వన్ అనే పాయింట్ దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఈ యొక్క డాటెడ్ డాట్ డాట్ లైన్స్కి ఈ యొక్క ఆప్టికల్ సెంటర్లో నుంచి వెళ్తున్న లైట్ రే అనేది మీట్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ టూ లైట్ రేస్ మీట్ అవుతాయో అక్కడ అనేది ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో మనం ఎప్పుడైతే ఈ యొక్క డైవర్జ్ అయిపోయి వెళ్ళిపోయిన లైట్ రేని ఎక్స్టెండెడ్ బ్యాక్వర్డ్కి మనం డాట్ డాట్ లైన్స్లో డాటెడ్ లైన్స్లో మనము గీసుకుంటే ఇది అనేది ఒక పాయింట్ దగ్గర నుంచి వస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఓకేనా? సో ఫోకస్ పాయింట్ దగ్గర నుంచి మనకు ఈ యొక్క లైట్ రే అనేది బయటికి వచ్చినట్లు కనపడుతుంది. ఈ యొక్క ఎక్స్టెండెడ్ అయిన లైట్ రే లైట్ రే నుంచి వస్తున్న dotted line dotted lines as well as optical center నుంచి వెళ్తున్న లైట్ రే అనేది ఒక పాయింట్ దగ్గర మీట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ అనేది ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. So image characteristics image characteristics వచ్చేసి virtual image. So next smaller than object, అంటే ఆబ్జెక్ట్కి ఆబ్జెక్ట్ సైజ్ కంటే చిన్నగా ఉంటుంది సైజులో. So position is in between F one and lens optical center O. So ఈ యొక్క ఇమేజ్ పొజిషన్ వచ్చేసి ఇన్ బిట్వీన్ ఎఫ్ వన్కి ఆప్టికల్ సెంటర్ ఓకి మధ్యలో ఉంటుంది. So this this was the total chapter of your tenth class A P state board light chapter reflection and refraction. I hope మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. So if you have any doubts you can ask in comment section. Okay, thank you. Subscribe for more content. So next lessons ఇంకా కొంచెం డీటెయిల్ మేనర్లో ఇంకా సింప్లిఫైగా చెప్పుకోవడానికి ట్రై చేద్దాం.